Nepal సిమికోట్లో చిక్కుకున్న పన్నెండు మందిని ప్రత్యేక విమానంలో ఉత్తరప్రదేశ్ బోర్డర్ సమీపంలో ఉన్న నేపాల్ గంజ్ ఎయిర్పోర్టుకు తరలించారు. ఉత్తరప్రదేశ్ బోర్డర్ నుంచి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాహనాల్లో పన్నెండు మంది తెలుగువారు లక్నో చేరుకోనున్నారు. లక్నో నుంచి హైదరాబాద్ విమానంలో తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. కాఠ్మండు సమీపంలో చిక్కుకున్న వారిని తీసుకురావడానికి ప్రత్యేక విమానం ఏర్పాటు చేశారు. నేపాల్లో చిక్కుకున్న వారు రాష్ట్రానికి సురక్షితంగా తిరిగి వచ్చే వరకు అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి లోకేష్ ఆదేశాలు జారీ చేశారు.
గౌరవనీయులు ఆంధ్ర ఆ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఆ, నారా లోకేష్ గారికి, ఆ, ఎంపీ సానా సతీష్ గారికి, మిగతా అధికారులకి నా హృదయపూర్వక, మా పన్నెండు మంది గ్రూప్ తరఫున హృదయపూర్వక శుభ ఆ, హృదయపూర్వక ధన్యవాదాలు. Okay, we are being evacuated today from the Simikot and we will reach Lucknow and Lucknow to Hyderabad and Hyderabad to Vijayawada. Thank you, thank you for all your kind cooperation.